అయితే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్, మెదక్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా. అందులో భాగంగానే మన ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ప్రసన్న హరికృష్ణ అన్న గారు నిర్మల్ కేంద్రంలో ఉన్నటువంటి నిర్మల్కి ఇక్కడ వచ్చి అక్కడ ఉన్నటువంటి కొన్ని వందల వేల మంది గ్రాడ్యుయేట్స్కు అక్కడ ఈ విధంగా ఆప్యాయతగా ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఈ విధంగా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ ఈ నిరుద్యోగుల యొక్క సమస్యల గురించి, గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యల గురించి శాసన మండలిలో గళం విప్పడానికి, అంతేకాకుండా అక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన నిలబడి, అంతేకాకుండా గ్రాడ్యుయేట్స్ పక్షాన నిలబడి వాళ్ళ ఫీ రియంబర్స్మెంట్స్ కోసం కావచ్చు, చదువుకున్న తర్వాత వాళ్ళకు ఎలాంటి సదుపాయాలు కల్పించాలి, ఎలాంటి వసతులు కల్పించాలి, ప్రభుత్వ ఉద్యోగం రాని వాళ్ళకు ఎలాంటి ప్రైవేట్ జాబ్ పరంగా కావచ్చు, వాళ్ళకు కమ్యూనికేషన్ స్కిల్స్ కోసము యూనివర్సిటీలు కావచ్చు, అంతేకాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్ కోసము వివిధ జాబ్లలో ఉద్యోగం సాధించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలనో ఈ విధంగా అక్కడ వాళ్ళకు మోటివేషన్ కల్పిస్తూ ఇక్కడ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను అభ్యర్థిగా నిల్చున్నాను కాబట్టి భారీ మెజార్టీగా గెలిపించి మొదటి ప్రాధాన్యత ఓటు నాకు ఇచ్చి ఈ సమస్యలకు పరిష్కారం చేసే విధంగా చేయాలని అక్కడ ప్రసన్న హరికృష్ణ గారు ఈ సభలో ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్కు, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి ప్రైవేట్ కళాశాల లెక్చరర్లు, ప్రొఫెసర్లకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈ గ్రాడ్యుయేట్స్ విద్యార్థులకు ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మంగాయి సందీప్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి మంగాయి సందీప్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్కి అందరికీ ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని అక్కడ మన మంగాయి సందీప్ అన్న గారు తెలపడం జరిగింది. అయితే మొదటగా మన ప్రసన్న హరికృష్ణ గారు ఒక 400-500 మంది వస్తారేమో అని అనుకోవడం జరిగింది. కానీ అక్కడ ప్రసన్న హరికృష్ణ గారి మీద ప్రేమతో అతనికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వడానికి అక్కడ దాదాపు 1000 నుండి 1200 వరకు అక్కడ గ్రాడ్యుయేట్స్ వచ్చి ప్రసన్న హరికృష్ణ గారి యొక్క స్పీచ్ను విని అతనికి ఆశీర్వదించడం జరిగింది. అంతేకాకుండా రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ గారి వెంట ఉండి మేము ఆయనకు తోడుగా ఉంటామని, అదేవిధంగా అండదండగా ఆయనకు ఉండి మా సమస్యలకు పరిష్కారం చేసుకుంటామని, ఆయనకు శాసన మండలికి పంపిస్తామని అక్కడ హామీ ఇవ్వడం జరిగిందట. అందుకు ఈరోజు నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర గార్డెన్లో దాదాపు 1000కి పైగా అక్కడ ఈ గ్రాడ్యుయేట్స్ వచ్చి అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నిర్విరామంగా, నిరంతరాయంగా ఎన్నికల ప్రచారం అనేది మన వైపు నుంచి కొనసాగుతా ఉన్నది.
మీకందరికీ తెలియంది కాదు, మన పరిధి చాలా ఎక్కువ, చాలా పెద్ద పరిధితో కూడుకున్నటువంటి నియోజకవర్గం. 4 ఉమ్మడి జిల్లాలు, 13 కొత్త జిల్లాలు, 6 పార్లమెంటరీ నియోజకవర్గాలు, 42 అసెంబ్లీ నియోజకవర్గాలు, 271 మండలాలు, 4642 గ్రామాలు. వీటన్నింటినీ యాక్చువల్ గా తిరగడం అనేది ఒక వ్యక్తిగా నాకు కత్తి మీద సామే. బట్ నా స్టూడెంట్ లేనటువంటి విలేజ్ ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదండి, లేదు. దాని ఫలితంగా ఇప్పుడు మీ ఎన్నికల లోపల, ఈ ఎన్నికల లోపల ఓటు వేసినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో 3,41,313 మంది. రామ్నాథ్ గారు, ఇటు చివర ఉన్నటువంటి సందీప్ గారు, నా ముందు కూర్చున్నటువంటి నిర్మల్ జిల్లా పట్టభద్ర అభ్యర్థులు, ఓటర్స్, అదేవిధంగా media, print and electronic media మిత్రులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నా యొక్క కదలికల పైన సమాచారాన్ని చేరవేస్తున్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి మిత్రులందరికీ very good evening to everyone, very good evening. So జై భీమ్, జై ఫూలే. ఇంతకుముందే మా మిత్రుడు, మా క్లాస్మేట్స్ శ్రీనివాస్ గారు నాకు సంబంధించినటువంటి చిన్న నేపథ్యాన్ని మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేశారు. నేను ఒక మాటతో స్టార్ట్ చేసి ఒక 15 నుంచి 20 నిమిషాలు మీతో నా ఆలోచనలను, నా యొక్క అభిప్రాయాలను పంచుకునేటువంటి ప్రయత్నం నా వైపు నుంచి నేను చేస్తాను. ఎప్పుడో చరిత్ర లోపల నెపోలియన్ ఎవరి గెలుపని చెప్తున్నాను, ఎటు వెళ్తుంది సమాజం? దయచేసి ఆలోచన చేయండి ఒకసారి, దయచేసి ఆలోచన చేయండి ఒకసారి. అఫ్ కోర్స్ భారతదేశం లోపల ఒక కులం అనేది జన్మతః వస్తుంది. మనం మార్చుకున్నా మారచ్చు, మారకపోవచ్చు. బట్ నేను ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి వ్యతిరేకం కాదు. దయచేసి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ రోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతా ఉన్నా. ఇంకా మిగతా అభ్యర్థులు.